సమస్తమును ఎరిగి ఉన్నాడు. నీ హృదయంలో, నా హృదయంలో, మనుషులందరి హృదయంలో ఎవరు ఎలాంటి ఆలోచనతో ఉన్నారో అనుకోవచ్చు. కానీ మన హృదయాన్ని పరిశీలించే దేవుడికి మాత్రం తెలుసు మనం ఎలాంటి ఆలోచనలతో ఉన్నాము అనేది. కాబట్టి ఆయన దగ్గర మనం ఏం చేయాలని చెప్తున్నాడు చూడండి. ఎరిగి ఉన్నాడు కనుక మన హృదయము ఏ ఏ విషయాల్లో మన యందు దోషారోపణ చెయ్యునో చూడండి. అంట ఆయన యందు ఉన్నప్పుడు ఏ ఏ విషయాల్లో మన హృదయం మన మీద దోషారోపణ చేసేది ఏంటి? మన హృదయమే. ఎందుకు? మన మనస్సాక్షికి తెలుసా తెలీదా ఏది మంచో ఏది చెడో? వివేకమునిచ్చి కన్నా తేలి మన హృదయములో ఏది మంచో ఏది తెలుసు. అంటే మన మనస్సాక్షి, మన హృదయం కూడా దేవుడంట దోష చేస్తున్నాడు. అందుకే ఆ విషయాల్లో మనల్ని ఏం చేయమన్నాడు అక్కడ చూడండి, ఏమని చెప్తున్నాడు? హృదయం కంటే అధికుడు సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయాల్లో మన యందు దోషారోపణ చెయ్యను ఆయా విషయాల్లో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరుచుకుందుము. మన హృదయాన్ని ఇప్పుడు దేవునితో ఏం చేసుకోవాలి? అక్కడ సమ్మతి పరుచుకోవాలి. ఎలాగా? ఎలా సమ్మతి పరుచుకోవాలి? మన హృదయమే మన మీద దోషారోపణ చేస్తున్నప్పుడు దేవుని ఎదుట మనం ఎలాగా సమ్మతిపరచుకోవాలి? చూడండి, దేవుడికి ఎలా తెలుసు అంటారేమో. ఒకసారి కీర్తన గ్రంథము 139వ అధ్యాయము, కీర్తన గ్రంథము 139వ అధ్యాయము కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 4వ వచనాన్ని చూద్దాం.
నా నడకను నా పడకను
యెహోవా మాట.
చూడు, 3వ వచనం చూద్దామా? నా నడకను నా పడకను నీవు పరిశీలనగా చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
నా పరిశీలన చేసి తెలుసుకుని
చూడండి, దేవుడు ఏం చూస్తున్నాడంట?
నా నడకను నా పడకను.
మన నడకని చూస్తున్నాడంట, మన పడకని చూస్తున్నాడంట. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. అంటే మనం చేస్తున్న పనులన్నీ కూడా, చర్యలు అనగా పనులు, మనం చేస్తున్న చర్యలన్నీ కూడా ఆయన ఏం చేస్తాడంట? బాగుగా తెలుసుకుని ఉన్నారు. అంటే మన గురించి బాగా తెలుసుకుంటున్నాడు ఆయన.
మన గురించి అన్నీ కనిపెడుతున్నాడు. మన మాటలు వింటున్నాడంట, మన చేతలు చూస్తున్నాడంట. ఇంకా 4వ వచనంలో అన్నాడు, యెహోవా మాట నా నాలుకకు రాక మునిపే అది నీకు పూర్తిగా తెలిసే ఉన్నది. అంటే మనం ఏమైతే మాట్లాడాలనుకుంటున్నామో ఆ మాట ఇంకా మనకి నాలుకకు రాకముందే మనం ఏం మాట్లాడతామో ఆయనకు తెలుసు. ఎలా తెలుసు అంటే కనుక ఆయన మన హృదయానికంటే అధికుడు. ఆయన దగ్గర ఏమీ దాచలేం, ఆయన దగ్గర ఏమీ దాపరికం ఉండదు. ఎందుకంటే ఆయన దగ్గర దాచడానికి నీకే తెలీదు నీ నాలుకకి ఏమొస్తుందో, కానీ ఆ నాలుకకి ఆ మాట రాకముందే ఆయనకి తెలిసిపోతుందంట. మనం నమ్ముకున్న దేవుడు అలాంటి అంత గొప్ప దేవుడు. అందుకే ఆయనే కనికరము చూపించి మన పట్ల మనకి క్షమాపణ కలగడానికి తన కుమారుని లోకానికి ఆయన పంపించకపోతే మనకి దారేమీ లేదు. ఎందుకంటే మనం చేసే పాపం అంతా ఇంత. అందుకే అక్కడ ఏమన్నాడు చూడండి, యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసే ఉన్నది. వెనుకను ముందుకును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. చూడండి, మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలుగు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. ఏమన్నారు చూడండి, ఆయన వెనక ముందు కూడా ఆవరించి ఉన్నాడంట. మనం మన ముందు ఉన్నాడంట, మన వెనక, మన పక్కన అందరూ ఉన్నప్పుడు ఉన్నాడంట, ఆయన ఉన్నాడంట. ఆయన ఎప్పుడు వదలడు. అన్ని సమయాల్లో అన్ని కాలాల్లో ఆయన ఏమన్నాడు, కానీ నువ్వు నా వెనకాల నా ముందు ఉండి నేను మాట్లాడింది నాకు రాకముందే నీకు తెలిసిపోతుంది. అది ఎలా నాకు అర్థం కావట్లేదు. ఇట్టి తెలివి నాకు మించినది, ఇది అగోచరము, అది నాకు అందదు. ఇది అగోచరం, ఇది మానవులకి అసాధ్యం, అది నాకు అందడం లేదు. అంత గొప్పగా నీవు నన్ను పట్టి ఉన్నావు. నీ నుండి నేను ఎక్కడికి పోదును? ఎక్కడి నుండి అంట? దేవుని యొక్క ఆత్మ యొద్ద నుండి మనము ఎక్కడికి పోదు. ఆయన మనలో ఉండి మన బలహీనతను బట్టి ఆయన ఏం చేస్తున్నాడు? మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు.
చేస్తున్నాడు. అందుకే మనం మన హృదయాలని ఎవరి దగ్గర సమ్మతిపరచుకోవాలి? దేవుని ఎదుట సమ్మతిపరచుకోవాలి. ఒప్పుకో, నీ పాపాన్ని ఒప్పుకో, నీ మాటలు ఏమంటున్నా నువ్వు ఒప్పుకో. నీ మనసాక్షి నీకు చెప్పడం లేదా? నువ్వేం మాట్లాడుతున్నావు నీ మనసాక్షి నీకు చెప్పడం లేదా? నీ హృదయంలో వస్తున్నది అది నీకు మంచో చెడో నీ హృదయం నీకు చెప్పడం లేదా? ఎందుకంటే పాపాలని, నీ అతిక్రమాలని, నీ యొక్క అక్రమాలని జ్ఞాపకం చేసుకోనన్న దేవుడు, నీ బలహీనతను ఎరిగిన దేవుడు నీ హృదయాన్ని తన ఎదుట ఏం చేసుకోమంటున్నాడు? సమ్మతి పరచుకోమంటున్నాడు. ఎందుకంటే నీ హృదయం ఏ ఏ విషయాల్లో నీ మీద దోషారోపణ చేస్తుందో ఆ విషయాల్లో నువ్వు దేవునితో నీ హృదయాన్ని ఏం చేసుకోవాలి? సమ్మతి పరచుకోవాలి. ఆలోచన చేయగలిగితే ప్రియమైన దేవుని వారు ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం.
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
చాలండి. ఏమన్నారు చూడండి అక్కడ, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు.
ఆయన
దేవుడికి ఎవరి గురించి చింత?
మన కోసం
మన కోసం చింత. మనకి దేని గురించి చింత? దేవునికేమో మన గురించి చింత, మనకి దేని గురించి చింత?
మన బిడ్డలు
ఈ లోకంలో ఉన్న వాటి కోసం చింత.
చింత. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు?
గనుక మీ చింత యావత్తు
ఇప్పుడు ఆయన చింత గొప్పదా, మన చింత గొప్పదా?
ఆయన చింతే గొప్పది.
ఆయన చెప్తే గొప్ప.
ఆయనేమో నువ్వు కావాలనుకుంటున్నాడు, నువ్వేమో ఏటేటి గురించో చింతపడుతున్నావు. అందుకే ఆ చింతలతో నువ్వు ఆయన ఎక్కడికి దూరం అవుతావు అను ఆయన ఏమంటున్నాడు? నీ చింత యావత్తు ఎక్కడ వేయాలి?
ఆయన మీద.
ఆయన మీద
ఆయన మీద వేయాలి. కానీ మన చింత అంతా ఎక్కడ ఉంటుంది?
లోకంలో
మనమే మోద్దాం అనుకుంటాం, మనమే మోద్దాం. అందుకే మన హృదయాలకి మన మనసులకి సమాధానము ఉండదు.
కలుగుతుంది.
అంతా గజిబిజి గందరగోళం, అంతా గజిబిజి గందరగోళం.
శివుని
దేవుణ్ణి అర్థం చేసుకుని దేవుని కొరకు బ్రతకాలి అనుకున్న వారికి ఆయన మనసు ఏంటో అర్థమవుతుంది. ఆయన చూడండి, ఇన్ని చేసి ఆయన ఏం చేస్తున్నాడంటే కనుక, ఇంకా మీ చింత ఏమైనా ఉంటే నా మీద వేయండి, మీ చింత యావత్తు నా మీద వేయండి.
నా మీద
మరి మేము ఎలాగ ఉండాలి? ఆయన మీద వేసేస్తాం. ఆయన ఎవరి గురించి చింత?
మా గురించి
మన గురించి చింత. కాబట్టి మనకి ఏ సమయాన్ని ఎలాంటి న్యాయం చేయాలి, ఏ సమయంలో ఎలా సమాధానపరచాలి, ఏ సమయంలో మనల్ని ఆదుకోవాలో అంతా ఎరిగిన దేవుడి పట్ల మన చింత ఎవరి మీద వేసేయాలి?
ఆయన మీద.
దేవుడికి ఇచ్చేయాలి.
ఎవరికి? దేవునికి ఇచ్చాలి. దేవుడి మీద వేసేయాలి మన భారం. ఆ బాధను మనం మొయ్యలేం. ఎందుకంటే దేవుడు ఒక మాట అన్నాడు చూడండి, రోమపత్రిక చివరి అధ్యాయము, రోమపత్రిక చివరి అధ్యాయము తీసారా? 16వ అధ్యాయము, రోమపత్రిక ఉంటుందా చూడండి. అక్కడ చెప్తున్నాడు, ఎక్కడ ఉంటుంది అది అంటే కనుక 15వ అధ్యాయమా 16వ అధ్యాయమా? నీ శత్రువు ఆకలిగాను ఉంటే అని అక్కడ ఏమని ఉంటుందంటే, పోనీ హెబ్రీ రాసిన పత్రిక చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 30 వచనం చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 30 వచనం తీసారా?
జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం. జీవము గల దేవుని చేతిలో
10వ అధ్యాయము 30 వచనం.
పగ తీర్చుట నా పని,
పగ తీర్చుట నా పని, నేను ప్రతిఫలమిత్తునని మరియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చుననియు చెప్పువానిని ఎరుగుదుము కదా.
నా పని, నేను ప్రతిఫలమిత్తును.
చూడండి ఏమన్నాడు ఇక్కడ, ఏమన్నాడు చూడండి.
దేవుని చేతిలో పడుట భయంకరం.
పగ తీర్చుట ఎవరి పని?
ఆయన పని.
దేవుని పని. మనం తీర్చుకోకూడదా? మనం తీర్చుకోకూడదా? ఎందుకు? మనం అందరము కూడా ఆయన చేత క్షమింపబడిన వారు.
మనమందరం కూడా ఆయన చేత క్షమింపబడిన వారు. కాబట్టి ఆయన క్షమించి మన పాపములన్నింటినీ జ్ఞాపకం చేసుకోకుండా తన కుమారుని బలిగా ఇచ్చిన ఆయన ఎదుట మనం ఎలా ఉండాలంట? ఆయనకు అప్పగించుకుని ఉండాలంట. అందుకే నీ శత్రువు ఆకలి కొంటే ఆహారమేమో, నీ శత్రువు దాహము కొంటే దాహమేమో. కాబట్టి నువ్వేమై ఉండాలి? పగ తీర్చుకునేట ఎవరి పని అన్నదా ఆయనకు అప్పచెప్పాలి. పగ తీర్చుకుంటా ఆయన పని. కాబట్టి మరలా మనము ఆ బలహీనతలోకి, పూర్వం ఉన్న బలహీనతలోకి మనం వెళ్ళి పగలు తీర్చుకోవడం, అసూయ చూసుకోవడం, ఇలాంటివన్నీ మనం చేస్తే కనుక మనం దేవుని కుమారుడి చేత రక్షింపబడిన రక్షణ ఏమవుతుంది?
వ్యర్థమైపోతుంది.
వ్యర్థమైపోతుంది. ఆయన అందుకే పాపములు ఇంకెన్నటికీ జ్ఞాపకం చేసుకోను అని చెప్తూ క్రీస్తు యేసునందున్న వారికి ఏమివ్వడంట? ఏ శిక్షావిధి లేకుండా చేశాడు. ఇప్పుడు ఆ శిక్షావిధి లేకుండా చేసిన మనము మన బలహీనతల్లో మనల్ని ఎవరైనా గాయపరిచినా, మనల్ని ఎవరైనా దుఃఖపరిచినా, మనల్ని ఎవరైనా శ్రమపరిచినా అది ఎవరికి అప్పగించాలి?
దేవుని
దేవునికి అప్పగించాలి. అందుకే పగ తీర్చే పని ఎవరిదంట?
కాదు.
ఆయన. అందుకే ఏమన్నా చూడండి, పగ తీర్చుట నా పని, నేను ప్రతిఫలం ఇస్తాను. ఎవరిస్తారు ప్రతిఫలము?
దేవుడే.
ఆయనే ఇస్తారు. ఇంకేమన్నాడు?
ప్రభు తన ప్రజలకు తీర్పు తీర్చును.
ప్రభు తన ప్రజలకు తీర్పు తీర్చును అని చెప్పువానిని ఎరుగుదుము కదా. అవునా?
జీవము గల దేవుని చేతిలో పడుట
ప్రభు ఏం చేస్తాడు? తన ప్రజలకు తీర్పు తీర్చుతాడు. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము.
భయంకరము.
ఎవరి చేతిలో పడకూడదు?
ప్రభు చేతిలో
జీవము గల దేవుని చేతిలో పడకూడదు. ఈ లోకంలో ఎవరి చేతిలో మనం పడినా మనకు కలిగే ఆ గాయాలు, లేకపోతే మనకి కలిగే ఆ దుఃఖము, ఆ బాధ కొంతకాలం ఉంటుందేమో, కానీ దేవుని చేతిలో పడితే అది ఎలా ఉంటుందో తెలుసా?
భయంకరం.
కాబట్టి దేవుడు ఎంత న్యాయంగా ఆయన ఎలాగైతే మనం జీవితాలు నాశనం అవ్వకుండా తన కుమారుడి చేత రక్షించడానికి ప్రయత్నపరుచున్నాడు, ఈ లోకంలో మనం ఎదుర్కొంటున్న ప్రతి చింతను ఆయన మీదేసి ఆయన మనకు సమాధానం కలిగించడానికి ఎలాగైతే ఆశ చూపుతున్నాడో, అలాగే మనం ఎదుర్కొంటున్న ప్రతి దానికి ఆయన ఏం తీరుస్తాడంట? తీర్పు తీరుస్తాడు. అందుకే ఆ తీర్పు సమయాన్ని పగ తీర్చుట ఆయన పని కాబట్టి మనము దానికి అవకాశం ఇవ్వకూడదు. కాబట్టి మనమందరము కూడా మన హృదయంలో ఏ ఏ విషయాల్లో మన హృదయం మన పట్ల దోషారోపణ చేస్తుందో ఆయా విషయాల్లో దేవుని ఎదుట మోకరించి మన హృదయాన్ని ఏం చేసుకోవాలి? సమ్మతి పరుచుకుందాం. ఎందుకంటే మనం మళ్ళా ఒకవేళ పాపం అనే ఊరిలో చిక్కుకుంటే పాపమునకు ఇక బలి లేదు. ఆయన ఒకే ఒక్కసారి పాపానికి బలి ఇచ్చాడు. ఆయన యేసుక్రీస్తు వారైనా తన కుమారుడైన యేసు రక్తం చేత మనకి క్షమాపణ కలిగించాడు. కాబట్టి ఆలోచన చేసి శ్రద్ధగా దేవుడి యెడల భయభక్తులు కలిగి మనం ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడా, ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, మా హృదయము తండ్రి నైనా ఏ విషయాల్లో తండ్రి నాయన మా మీద దోషారోపణ చేస్తుందో ఆ విషయాల్లో తండ్రి మీ ఎదుట సమ్మతి పరచుకోవడానికి తండ్రి నైనా మేము ప్రయత్నం చేస్తున్నాం తండ్రి. నిజమే తండ్రి, లోకంలోనైనా సత్యాన్ని ఎరిగినప్పటికీ మీ కుమారుడి యొక్క ఉన్నతమైన నామంలో రక్షణ పొందినప్పటికీ ఇదిగో తండ్రి నైనా ఈ శరీరం అనే బలహీనత చేతనైనా ఎన్నో విషయాల్లో తండ్రి నైనా మేము జారిపోతున్నాము తండ్రి. నేను మమ్మల్ని కాచి కాపాడండి, మా పాపములు క్షమించండి తండ్రి, నైనా మా అపరాధములు నైనా క్షమించండి. ఇదిగో తండ్రి, మా హృదయము తండ్రి ఎన్నో విషయాల్లో తండ్రి నేను మా మీద దోషారోపణ చేస్తుంది తండ్రి. మా నాయన మా నోటిని మా కంటిని నైనా మా యొక్క శరీర అవయవాల్ని తండ్రి నైనా నిగ్రహించుకోవడానికి నైనా మీ ఆత్మ సహాయాన్ని పొందినప్పటికీ నేను ఇంకా బలహీనమైన ఆలోచనలతో తండ్రి లోకములో తండ్రి మా జీవితాలనైనా పాడు చేసుకుంటున్నాము తండ్రి. మీ కృప చూపించండి, రక్షించండి తండ్రి. నైనా స్థిరమైన విశ్వాసము కలిగి తండ్రి వాడిని ఎదిరించడానికి కావలసిన శక్తిని మాకు దయచేయండి. మా అందరినీ బలపరచండి, మీ బిడ్డల్ని దీవించండి. ఇంకా ఉన్నతంగా మీరు ఎదగలిగే సామర్థ్యాన్ని శక్తిని మాకు ఇచ్చి నడిపించండి తండ్రి. నాయన ఇదిగో తండ్రి, అన్ని విషయాల్లో తండ్రి హృదయానికి మనసుకు కావలసిన నెమ్మదిని సమాధానాన్ని మీ వాక్యం చేత మాకు ఇచ్చి మీ ఆత్మతో మమ్మల్ని నడిపించి బలపరచండి. మీ బిడ్డలైన వారందరినీ దీవించండి. యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.